ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో క్రీడల శాఖ మాజీ మంత్రి ఆర్కే రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అనేక అవకతవకలకు పాల్పడ్డారని వారిపై సీఐడీకు ఫిర్యాదు చేశామని రాష్ట్ర ఆత్యాపాత్య సంఘం సీఈఓ ఆర్డి ప్రసాద్ తెలిపారు. గురువారం విజయవాడలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగిన వంద కోట్ల అక్రమాలపై సీఐడి విచారణ కోరుతూ ఈ నెల పదకొండున అదనపు డీజీపీకి ఫిర్యాదు చేశామన్నారు. వారి హయాంలో పనిచేసిన శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారులు, అన్ని జిల్లాల్లోని డీఎస్డీఓలపై విచారణ జరపాలని కోరనున్నారు. క్రీడా కోటా ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, ట్రిపుల్ IT ప్రవేశాలు పొందిన వారిపైన విచారణ చేపట్టాలన్నారు. నాటి కార్యక్రమాలకు సంబంధించిన దస్త్రాలన్నీ సీజ్ చేయాలని ఆయన కోరారు. ఐదేళ్ల కాలంలో శాప్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు చేపట్టిన పనుల్లో అవకతవకలను కూడా పరిశీలించాలన్నారు. ఈ సమావేశంలో మోడర్న్ ఖోఖో సంఘం అధ్యక్షుడు రుత్తాల అప్పలస్వామి, టెన్నిస్ బాల్ క్రికెట్ సంఘం సంయుక్త కార్యదర్శి ఆర్ బాబు నాయక్, కృష్ణా జిల్లా కబడ్డీ సంఘం మాజీ కార్యదర్శి కెవి నాంచరయ్య పాల్గొన్నారు.